హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది, మనం చూసుకోవచ్చు. గురువారం సాయంత్రం నుంచి హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా చిరుజల్లులతో మొదలైన వర్షం అయితే రాత్రికి కూడా తీవ్రత అయితే పెరిగింది. మనం చూసుకోవచ్చు. ఈరోజు శుక్రవారం ఉదయం నుంచి కూడా హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే కురుస్తుంది. ప్రస్తుతం మనం మాదాపూర్లో ఉన్నాం. మాదాపూర్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రోడ్డు మీకు కనిపించట్లేదు, చిన్నపాటి చెరువు అయితే మీకు తలపిస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ నిండిపోయి అక్కడ వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా రావాలన్నా వద్దా అని చెప్పేసి కూడా అక్కడ ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఎక్కడ మ్యాన్ హోల్లో ఉండేది తెలియదు మనకు, నాలాలు ఎక్కడ ఉండేవో తెలియదు. ఈ నేపథ్యంలో ఇళ్ళకెళ్ళి వెళ్ళినామంటే ఏదైనా ప్రమాదానికి గురి కావచ్చు అని చెప్పేసి కూడా భయపడిపోయి వాళ్ళు అక్కడనే ఆగుతున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్ సిటీలో చాలా ప్రాంతాల్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు మాదాపూర్ ఏరియా మొత్తం ఇక్కడ మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ దాదాపు ఒక మోకాలు వరకు కూడా వాటర్ వచ్చే అవకాశం అవుతుంది ముందుకు వెళ్ళినట్లయితే. కానీ మనం వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే మనకు కూడా సేఫ్టీ ఆలోచించుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ భారీ వర్షాల నేపథ్యంలో చూస్తున్నారు కదా, ముఖ్యంగా డెలివరీ బాయ్స్ చూస్తున్నారు కదా, డెలివరీ బాయ్స్ వర్షం కొట్టినా కూడా వాళ్ళు డెలివరీ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్విగ్గీ, జొమాటో కావచ్చు, ఎంత ప్రమాదకరంగా అయినా వాటర్లో వస్తున్నారో చూస్తున్నారు కదా. మనకు అక్కడ ఏదైనా మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఉన్నా లేదంటే పక్క పొంటి ఏదైనా నాలా ఉన్నా కూడా అందులోకెళ్ళి పడిపోయే అవకాశం ఉందైతే మనకు తెలుస్తుంది. ఇటు చూస్తున్నారు కదా, భారీ వర్షాల నేపథ్యంలో అయితే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం మాదాపూర్లో అయితే చూస్తున్నారు కదా, ఈ భారీ వర్షం ఇదేంటంటే మనకు ఉదయం నుంచి ముసురుగా కురుస్తున్న వర్షం అయితే ఒక్కొక్కసారి పెరుగుతూ వస్తూ ఆన్ ఆఫ్ లెక్క అయితే వస్తుంది అనమాట. ఎట్లంటే చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి, కానీ హెవీ రెయిన్ అనేది ఒక అరగంట పాటు హెవీ రెయిన్ ఉండి మరీ తగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ ఆ ముసురు అయితే వస్తుంది, తర్వాత హెవీ రెయిన్ వస్తుంది. చాలా హెవీ రెయిన్ ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని, దీని ప్రభావంతో తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ఇటు హైదరాబాద్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆ అల్పపీడనం వాయుగుండంగా మారిందని, అది తీవ్రం దాటే సమయంలో కూడా తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాల నేపథ్యంలో అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా డేంజరస్గా వెహికల్స్ వెళ్లాల్సిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇటు చాలా డేంజర్గా కావచ్చు, అలాగే చూస్తున్నారు కదా, చాలా డేంజర్ అయిన సిచ్యువేషన్ అయితే హైదరాబాద్లో ఉంది. ముఖ్యంగా సిటీలో 144 వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక వాటర్ లాగింగ్ ఏరియా కూడా మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఇలాంటి రోడ్లు ఉన్న కాడ అయితే వాహనదారులు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ముఖ్యంగా టూ వీలర్స్ ఎవరైతే టూ వీలర్స్ ఉన్నారో వారైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఉన్నా లేకపోతే ఆ పక్క పుంటి ఏదైనా గుంతలు పడినా కూడా అందులో పడిపోయే ప్రమాదం ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తున్నారు. మనకైతే ప్రస్తుతం హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు రేపు కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అయితే హైదరాబాద్ వాసులు అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు అయితే సూచిస్తున్నారు. సో భారీ వర్షాలు మనం చూస్తున్నాం కదా, మొత్తం దాదాపు మోకాళ్ళ హైట్లో కూడా వర్షాలు అయితే వస్తున్నాయి. సో ప్రజలారా, మీరైతే ఎక్కడ ఉంటే అక్కడే ఉండండి. ఏమైనా అవసరమైతే తప్ప, అత్యవసరం అయితే తప్ప బయటకు రాకండి. భారీ వర్షాల నేపథ్యంలో అయితే బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.